మీరు చూస్తున్నట్లయితే నువ్వుల పంటలో phyllody అంటారు. ఈ phyllody ఇది ఒక డిసీజ్ అన్నమాట. phyllody ఏ విధంగా అంటే మీరు చూస్తున్నట్లయితే ఈ ఫ్లవర్స్ ఫ్లవర్స్ని ఈ విధంగా ఫ్లవర్స్ రావాల్సినవి కూడా ఫ్లోరల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఆకుల మాదిరిగా తయారవుతున్నాయి. మీరు చూ చూడొచ్చు కూడా. అంటే ఫ్లోరల్ ప్లాంట్స్ అన్నీ కూడా లీఫ్గా గ్రీన్ లీఫ్గా కన్వర్ట్ అయిపోతున్నాయి అన్నమాట, మోడిఫై అయిపోతున్నాయి. ఈ విధంగా కుచ్చులు కుచ్చులుగా మొత్తం ఆకుల ఆకులతో పాటు కలిసి ఉంట ఉండడం జరుగుతుంది. ఫ్లోరల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఆకులుగా మారిపోతాయి. కేసరాలు కూడా కేసరాలు కూడా ఈవెన్ లీఫ్గా మారిపోతున్నాయి. కేసరాలు కూడా లీఫ్గా మారిపోతాయి. దీన్ని మనం phyllody అంటాం. నువ్వుల్లో ఎక్కువ వస్తుంది. మెయిన్గా జసిడ్స్ వల్ల ఎఫెక్ట్ అవుతుంది. ఒరిషియస్ ఆల్బిసింక్టస్ అంటాం ఈ జసిడ్స్ యొక్క శాస్త్రీయనామం. దీని నివారణకి ఏంటంటే ఈ యొక్క మొదటగా ఇలాంటి చెట్లు ఎక్కడైతే గమనించిందో వాటిని తీసేయాలి. తీసేయడం వల్ల ఈ వ్యాధి అనేది ఇంకొక మొక్కకు వ్యాప్తి చెందది. రసం పీల్చే పురుగు అయినటువంటి జసిడ్స్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే ఇంకొక పంటకు కానీ మొక్కకు కానీ వ్యాప్తి చెందకుండా ఉంటుంది. థయోమిథాగ్జామ్ కానీ లేకుంటే ఇమిడాక్లోపిడ్ కానీ ఇలాంటి మందులు మనం స్ప్రే చేసుకున్నట్లయితే దీని